హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with AR. Auto డ్రైవర్కి ఎదురైన ఒక ఆడ దయ్యం, తెలంగాణలో జరిగిన ఒక నిజమైన సంఘటన. ఈరోజు మన కథలో ప్రధాన పాత్రధారి రమేష్. ఆయన కరీంనగర్ జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఒక ఊర్లో ఆటో డ్రైవర్గా పనిచేసేవాడు. మంచి చలికాలం, ఆ టైంలో రైడ్లు ఎక్కువగా దొరికేవి. రమేష్కు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. బ్రతుకు తెరువు కోసం ఎలాంటి పనినైనా చేసేవాడు, ఎంతైనా కష్టపడేవాడు. కానీ ఆయన జీవితంలో ఒక రాత్రి మొదలైన సంఘటనలు తనని ఎప్పటికీ మర్చిపోలేని భయంకర అనుభవాల్లోకి నెట్టేశాయి. ఒకరోజు రాత్రి 12 దాటాక రమేష్ బస్టాండ్ దగ్గర ఆటో నిలిపి కస్టమర్ల కోసం ఎదురు చూస్తున్నాడు. అకస్మాత్తుగా తెల్లటి చీర కట్టుకున్న ఒక అమ్మాయి వచ్చి, అన్నయ్య నన్ను జింకలవాడ రోడ్ వరకు వదిలేస్తారా అని అడిగింది. రాత్రి 12 దాటింది. తెల్లటి చీరలో ఆడపిల్ల రావడం ఏంటి అని రమేష్కు కాస్త డౌట్ వచ్చింది. కానీ డబ్బుల కోసం ఒప్పుకున్నాడు. అమ్మాయి ఆటోలో కూర్చుంది. ఆయన ఆటో నడుపుతున్నాడు. కాసేపు అయ్యాక ఏదో పని మీద వెనక్కి తిరిగి చూశాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ అమ్మాయి పాదాలు కనబడడం లేదు. తను వెనక్కి తిరిగినప్పుడు రమేష్ నీడ కనిపిస్తుంది, కానీ ఆ అమ్మాయి నీడ మాత్రం కనబడడం లేదు. రమేష్ గుండె భయంతో జలదరిల్లింది. అయినా సరే భయంతో ఆటో నడుపుతున్నాడు. కాస్త దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తే వెనుక సీటు ఖాళీగా ఉంది. ముందు అద్దంలో చూస్తే ఆ అమ్మాయి ముఖం భయంకరంగా నవ్వుతూ కనిపిస్తుంది ఆ అద్దంలో. భయంతో రమేష్ ఒక్కసారిగా బ్రేక్ వేశాడు. ఆటో దిగి చుట్టూ చూస్తున్నాడు, ఎవరూ కనబడడం లేదు. కొన్ని అడుగుల దూరంలో ఒక చెట్టుంది. ఆ చెట్టు కింద ఆ అమ్మాయి నిలబడి ఉంది. ఆ అమ్మాయి అప్పుడు ఇలా అంటుంది, ఇప్పుడు మొదలైంది నీ ప్రయాణం అంటూ భయంకరమైన గొంతుతో నవ్వింది. ఆ రాత్రి రమేష్ గుండెదడతో ఇంటికి వెళ్ళలేక ఆటోను అక్కడే వదిలి పారిపోయాడు. కాస్త దూరం పరిగెత్తాక ఓ చిన్న ఊర్లో తెలిసిన వాళ్ళు ఉండడంతో ఆ రాత్రి అక్కడే గడిపాడు. తెల్లారి లేచాక ఆటో దగ్గరికి వచ్చి ఆటో తీసుకొని ఇంటికి వెళ్ళాడు. కానీ ఇంట్లో ఆ విషయాలు ఏం చెప్పలేదు. కొన్ని రోజుల వరకు ఎలాంటి సంఘటనలు ఏం జరగలేదు. తనతో జరిగిన ఆ సంఘటనను తన మిత్రునికి చెప్పాడు. తన మిత్రుడప్పుడు, సరేరా, ఆ రోడ్లో అలాంటి సంఘటనలు జరుగుతున్నాయట, నైట్ షిఫ్ట్లో ఏం చేయకు, డేలో ఆటో నడుపుకొని చెప్పి వదిలేశాడు. రమేష్కు మళ్ళీ కొద్ది రోజుల తర్వాత డబ్బుల అవసరం చాలా ఉండే. ఆ డబ్బుల అవసరం ఉండడంతో మళ్ళీ నైట్ షిఫ్ట్ చేస్తానని నిర్ణయించుకున్నాడు. తన మిత్రుడు వద్దని చెప్పినా తను అంతగా పట్టించుకోలేదు. ఆ రోజు రాత్రి ఆ జింకల వాడాకే వెళ్లాల్సి వచ్చింది ప్యాసింజర్ని దించడానికి. రిటర్న్లో ఆటో నడుపుకుంటూ వస్తున్నాడు. రిటర్న్లో ఆటోలో ఎవరూ లేరు. సరిగ్గా మొదటి సంఘటన జరిగిన ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. వెనుక నుండి నవ్వుతున్న శబ్దాలు వినిపిస్తున్నాయి. వెనక్కి తిరిగి చూసేసరికి అదే ఆడదయ్యం. ఆమె జుట్టు ముఖం మీద పడి ఉంది, కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి.
రమేష్ భయంతో ఒక్కసారిగా హనుమాన్ చాలీసా పాటించడం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా కేకలు వేస్తూ ఆ దయ్యం మాయమైంది. కాస్త దూరం ప్రయాణించిన తర్వాత ఆటో కూడా ఆగిపోయింది. అసలు స్టార్ట్ కావడం లేదు. రమేష్ ఆ రాత్రంతా హనుమాన్ చాలీసా చదువుతూ వణుకుతూ ఆ రోడ్డు మీద కూర్చున్నాడు. ఆ తర్వాత ఆ రాత్రి ఎలాంటి సంఘటనలు జరగలేదు. ఆ సమయంలో రమేష్ ఇలా అనుకున్నాడు, ఇప్పటి నుండి పగటిపూటే ఆటో నడుపుతా, కానీ రాత్రిలో ఆటో నడప, ఏదైనా అత్యంత అవసరమైతేనే తప్ప ఆటోను నడపను రాత్రిపూట అని అనుకున్నాడు. 2 రోజుల దాకా పగటిపూట ఆటో నడపడం, రాత్రి అయితే ఇంటికి వచ్చి పడుకోవడం. 2 రోజుల తర్వాత ఒక రాత్రి ఊర్లోనే కాస్త దూరం నడుచుకుంటూ వెళ్ళాడు. వెళ్ళిన పని అయిపోయింది. తిరిగి నడుచుకుంటూ ఇంటికి వస్తున్నాడు. అప్పుడు వెనుక నుండి ఒక ఆడగొంతు, రమేష్ నన్ను ఆటోలో ఎందుకు ఎక్కియలేదని. వెనక్కి తిరిగి చూస్తే వెనకాలే నిలబడి ఉంది అదే ఆడదయ్యం. ఈసారి ఆ దయ్యం ముఖం మొత్తం చిట్లిపోయి రక్తం కారుతున్నట్లుంది. రమేష్ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళాక కూడా నిన్ను వదిలిపెట్టను అంటూ నవ్వుల శబ్దాలు, ఇంట్లో ఉన్న కిటికీ గ్లాసుల మీద ఆమె చేతి ముద్రలు కనిపించాయి. ఆ రోజు రాత్రి రమేష్ భార్య పిల్లలు కూడా భయంతో వణికిపోయారు. తెల్లారాక మళ్ళీ ఎలాంటి సంఘటనలు జరగలేదు. మళ్ళీ ఒక 10 రోజుల వరకు ఎలాంటి సంఘటన జరగలేదు. 10 రోజుల తర్వాత ఒక పెళ్లి ఉండడంతో రమేష్ మిత్రుడైన సంతోష్ ఇద్దరు కలిసి ఆ పెళ్లికి వెళ్లారు. తిరుగు ప్రయాణం రాత్రి 2 అవుతుంది. సరిగ్గా ఆ చెట్టు దగ్గరే ఆటో ఆగిపోయింది. రమేష్ భయంతో వెనక్కి తిరిగి చూశాడు. సంతోష్ పక్కనే తెల్లటి చీరలో ఎర్రటి కళ్ళు, ముఖం మీద జుట్టు, ఆ దయ్యం మళ్ళీ ప్రత్యక్షమైంది. సంతోష్ ఆ దృశ్యం చూసి అక్కడికక్కడే మూర్ఛపోయాడు. రమేష్ గుండెలో ధైర్యం లేకపోయినా గట్టిగా అరుస్తూ రక్షించు ఆంజనేయ అని గట్టిగా అరిచాడు. వెంబడే హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. ఆ క్షణంలో ఆ ఆడదయ్యం అరుస్తూ మాయమైంది. ఆటో స్టార్ట్ చేసి సంతోష్ను తీసుకుని ఇంటికి వచ్చాడు. తెల్లారాక చాలాసేపు ఆలోచన చేశాడు. ఇలా అయితే చాలా కష్టమేనని, ఎప్పుడైనా నేను ఆ రోడ్డు పైకి వెళ్తే ఆ ఆడదయ్యం నన్ను కంపల్సరీ వెంబడిస్తుందని, దీనికి ఏదో ఒక పరిష్కారం చేయాలని సంతోష్ను తీసుకుని పూజారి దగ్గరికి వెళ్ళాడు. ఆ పూజారి ఇలా చెప్పారు, నీ ఆటోతో ఒక ఆత్మ బంధించబడి ఉంది. ఆమె రోడ్డు ప్రయాణంలో చనిపోయింది. నువ్వు వెళ్ళే రోడ్లోనే ఆ చెట్టు దగ్గరే ఆ అమ్మాయి ప్రాణాలు పోయాయి. అప్పటి నుండే అలా తిరుగుతుందని ఆ పూజారి చెప్పారు. మంత్రాలు జపించి ఆటో ముందు నిమ్మకాయ కర్పూరం వెలిగించాడు. రమేష్ చేతికి ఒక యంత్రం కట్టాడు ఆ పూజారి. ఇక నుండి ఆ దయ్యం నీకు ఏం చేయలేదని ఆ పూజారి గారు పంపించేశారు. రమేష్ ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చి పడుకున్నాడు. కానీ అదే రోజు రాత్రి కలలో అదే దయ్యం వచ్చి నన్ను సమాధి చేశారు. ఆ సమాధిని తీసి చితిని పేర్చి కాల్చేయమను, నీకు ఎలాంటి హాని చేయను అని రమేష్తో చెప్తుంది. రమేష్ తెల్లారాక పూజారి గారితో చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్లకు చెప్తాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చితి ఏర్పాటు చేసి దహనం చేస్తారు.
ఆ రోజు నుండి మళ్ళీ తను కనబడలేదని రమేష్ చెప్తున్నాడు. ఈ నిజ సంఘటన విన్న తర్వాత మనకు ఏమర్థమవుతుందంటే ఆత్మలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు ఇవన్నీ ఉన్నాయి. రాత్రి 12 తర్వాత రోడ్లపై తిరిగే ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, టాక్సీ డ్రైవర్లు వాళ్ళెందరో ఇలాంటి అనుభవాలు ఎదుర్కొంటున్న కథలు మనం వింటూనే ఉంటాం. రమేష్ ఇంకా ఆటో డ్రైవింగే చేస్తున్నాడు. కానీ రాత్రి 11 దాటాక ఆటోను బయటికి తీయడు. ఎందుకంటే ఒకసారి మనకు దయ్యం ఎదురైతే మన జీవితమే మారిపోతుందని రమేష్ అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా హర్రర్ సంఘటనలు ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు మెసేజ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.